Dear friends, Godari Keratalu YouTube channel తరపున మరొకసారి మీ అందరికీ స్వాగతాన్ని తెలియజేస్తూ, వేటగాడు చిత్రం నుండి సంగీతం చక్రవర్తి గారు, గీత రచయిత వేటూరి గారండి, నేపథ్యగానం బాలసుబ్రహ్మణ్యం గారు, మరి సుశీలమ్మ గారు పాడినటువంటి పాట మీకోసం. జాబిలితో చెప్పనా, జాబిలితో చెప్పనా, జామురాతిరి నిదురలోన నీవు చేసిన అల్లరి చెప్పనా రోజా, జాబిలితో చెప్పనా, జాబిలితో చెప్పనా, జామురాతిరి కలలలోన నీవు రేపిన అలజడి చెప్పనా రాజా. తుమ్మెదలంటని తేనెలకై తుంటరి పెదవి విరహాలు, తుమ్మెదలంటని తేనెలకై తుంటరి పెదవికి దాహాలు, చుక్కలి చూడని చీకటిలో దిక్కులు కలవని విరహాలు, చూపులలో చలి సురసురలు, ఆకలి తీరని విరహాలు, అన్నీ ఆవిరి పెడుతుంటే నన్నే అల్లరి పెడుతున్నాయని చెప్పనా చెప్పనా చెప్పనా, జాబిలితో చెప్పనా, జాబిలితో చెప్పనా, జామురాతిరి కలలలోన నీవు రేపిన అలజడి చెప్పనా రాజా. Thank you friends. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ thank you friends.